బిగ్ బాస్ కబుర్లకు స్వాగతం. నేను మీ Raj Kumar. మనసుతో విందాం, నోటితో చెప్పేద్దాం. బిగ్ బాస్లో కొత్త కోణాలు, లోతైన లీకుల గురించి మనం మాట్లాడుకుందాం ప్రతిరోజు. ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్దామా? కామన్ పీపుల్ నుంచి రిజిస్టర్ చేసుకున్న తొంభై మందిని గ్రూప్ డిస్కషన్స్ కోసం పిలవడం జరిగింది. వీరందరికీ ఆగస్టు మూడవ తారీఖు అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రూపుకి పది మంది చొప్పున తొమ్మిది గ్రూపులుగా విడదీసి గ్రూప్ డిస్కషన్స్ పూర్తి చేశారు. అయితే ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఇంకా ఎవరినీ కన్ఫర్మ్ చేయలేదు. ఇది బిగ్ బాస్ స్ట్రాటజీ కావచ్చు, లేదా సస్పెన్స్ క్రియేట్ చేసే ప్లాన్ కావచ్చు. కానీ ఒక విషయం మాత్రం అధికారికంగా వచ్చేసింది. బిగ్ బాస్ నైన్ అగ్ని పరీక్ష ఆగస్టు ఇరవై మూడవ తేదీ నుండి మొదలవుతుంది. ఇది మామూలు సీజన్ కాదు. ఇది బాహ్య ప్రపంచం నుంచి వచ్చిన వాళ్లకు వర్సెస్ బిగ్ బాస్ విజేతలు మధ్య జడ్జిమెంట్ జరగబోయే మైండ్ గేమ్. ఇంకా ఎవరూ కన్ఫర్మ్ కాలేదంటే మీకు ఒక సస్పెన్స్ ఉంది కదా. మీ అభిప్రాయం ఏమిటి? మొత్తం గ్రూప్ డిస్కషన్ వ్యవహారంలో మీరు ఎలాంటి ప్లానింగ్ చేస్తున్నారు? కామెంట్లో చెప్పండి. ఇదే బీబీ కబుర్లు పాడ్కాస్ట్ Raj Kumarతో ఎపిసోడ్ ఫోర్టీన్.
మీ విలువైన సమయానికి ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి బీబీ నైన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. మీ కామెంట్స్ మాకు స్ఫూర్తినిస్తాయి.